పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగు యువత మండల అధ్యక్షులకి, తెలుగు యువత పార్లమెంట్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు, యువతలకు యువతకు అలాగే అన్ని రకాల వర్గాలకు మోసం చేసి దాదాపు ఐదేళ్లు పాలన పూర్తిగా వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ ఉద్యోగమైనా వచ్చిందా అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ప్ర ప్రశ్నించదలిచినాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ఇరవై మూడు వేల టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి నిరుద్యోగ యువతకు మోసం చేయడం జరిగింది. అటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టి దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం కావస్తా ఉంది. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఒక్క టీచర్ పోస్ట్ అయినా భర్తీ చేసేవా అని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకొక యాభై అరవై రోజుల్లో ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి నువ్వు జాబ్ క్యాలెండర్ ఏదైతే జనవరి నాడు జాబ్ క్యాలెండర్ అని దాదాపు ఐదు ఐదు సంవత్సరాల నుంచి మోసం చేస్తూ వస్తున్నావో, ఈరోజు అలాగే నిరుద్యోగ యువత కూడా మెగా డిఎస్సి పేరు మీద నువ్వు మోసం చేయదలిచినావు. ఎందుకంటే నీ నోటిఫికేషన్లోనే ఇరవై మూడు వేల పైచులకు పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం ఆరు వేల వంద పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్ ఈ ప్రభుత్వంలో ఇస్తాడంట, ఉద్యోగాలు వచ్చే ప్రభుత్వంలో ఇస్తాడంట. నీకేమైనా బుద్ధి ఉందా జగన్మోహన్ రెడ్డి అని ఈ ఈరోజు ప్రశ్నిస్తా ఉంది తెలుగు యువత. ఎందుకంటే నువ్వు వచ్చే ప్రభుత్వంలో నీ ఎమ్మెల్యేలు దాదాపు పది పదహైదు మించి ఉండకపోవడంలే. అటువంటిది ఐదు సంవత్సరాలు మోసం చేసి మళ్ళా ఎన్నికల సమయానికి మళ్ళా నిరుద్యోగ యువతకు నువ్వు మోసం చేయాలని చూస్తే నిన్ను నువ్వు మోసపోతావు తప్ప యువత నీ మాయమాటల్లో పడే, ప్రలోభాల్లో పడే అవకాశాలు లేవు. ఎందుకంటే ఒకసారి నమ్మింది నిన్ను, ఒకసారి నమ్మి జీవితాలు నాశనం చేసుకోవడం జరిగింది యువత ఈ రాష్ట్రంలో. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి మాయ మాటలు కట్టిపెట్టి ఇప్పటికైనా నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చినావో ఆరు వేల వంద పోస్టులకు దానికి వెంటనే ఉద్యోగాలన్నా భర్తీ చేయి. అప్పటికన్నా నిన్ను ఆరు వేల వంద మంది అన్నా నిన్ను వాళ్ళు అభిమానిస్తారు. లేదంటే నీ ప్రభుత్వం ఏ విధంగా అయితే కోడిగుడ్డు సున్నా ఆకారంలో పోయిందో లాస్ట్కు నువ్వు పులిందల్లో గెలిచే పరిస్థితి కూడా ఉండ ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రా తీసుకురావడం జరిగింది. పదమూడు లక్షల పెట్టుబడులతో ఈ రాష్ట్రంలో ఐదు లక్షల పదహారు వేల మంది నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు డిఎస్సి ఇవ్వడం జరిగింది. రెండు సార్లు డిఎస్సి ఇచ్చి దాదాపు పద్దెనిమిది వేల పైచిలుకు టీచర్ పోస్టులను భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రారంభించి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా దాదాపు మూడు లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చి ఆ మూడు లక్షల మందిలో దాదాపు అరవై నాలుగు వేల అరవై నాలుగు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. అటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో మా ప్రియత నాయ మా ప్రియతమ నేతను ఏ రోజైతే నువ్వు జైలుకు పంపించావో ఆ రోజే ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, నిరుద్యోగ యువత కంకణం కట్టుకున్నారు. బాబాయ్ బాయ్ బాయ్ జగన్, welcome బాబు అని చెప్పేసి ఇప్పుడు రాష్ట్రమంతా ఒకే నినాదం వినపడబోతా ఉంది. జాబు రావాలంటే బాబు రావాలి, జాబు రావాలంటే జగన్ పోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా అదేవిధంగా తెలుగు యువత ద్వారా ఒక విన్నపం చేస్తా ఉన్నాం. ఏదైతే సార్వత్రిక ఎన్నికలు దాదాపు అరవై డెబ్బై రోజుల లోపల జరగబోతా ఉన్నాయో, హిందూపూర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోనూ అన్ని మండలాల్లోనూ తెలుగు యువత అభ్యర్థులను గెలిపించడం కోసం మా శాయశక్తుల పనిచేస్తాం. అలాగే నిరుద్యోగ యువతకు, అలాగే కొత్తగా ఓటర్గా ఏర్పడిన యువతకు తెలుగు యువత వాళ్ళను కలిసి వాళ్ళను తెలుగుదేశం పార్టీ వైపు మమేకం చేసి తెలుగుదేశం ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యేలు గెలవడానికి మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో నిరుద్యోగులను మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పావు జగన్మోహన్ రెడ్డి? నేను అధికారంలోకి రాగానే ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఉన్నాయి, భర్తీ చేస్తామని ఆ రోజు ప్రగల్భాలు పలికావు. ఈరోజు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం. ఐదు సంవత్సరాల కాలం అయిపోయి వచ్చింది, రెండు నెలల కాలం ఉన్నట్లే ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అని ఒక డ్రామాకు తెరలేపావు. ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పిన నువ్వు ఈరోజు ఆరు వేల వంద పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చావంటే నీకు సిగ్గు లేదా అని చెప్తున్నాం. అంటే నీ ఓటు కోసం, నీ అధికారం కోసం నిరుద్యోగులను వాడుకొని గాలికి వదిలేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నావు, ఎన్ని జాబ్ క్యాలెండర్లు వదిలినావు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల్లో? ఎన్ని డిఎస్సీలు వదిలావు? ఒక డిఎస్సి లేదు, ఒక గ్రూప్ టూ లేదు. ఏదో ఎలక్షన్ కోసం ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పావు?
నారా చంద్రబాబు నాయుడు గారు రెండు డిఎస్సీలు ఏర్పాటు చేస్తే ఎలక్షన్ కోసం ఇన్ని రోజులు గాడిదలు కాస్తున్నావా నువ్వు ఏమన్నా పందులు కాస్తున్నావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం. ఈ రోజు ఎలక్షన్ల కోసమే, ఓట్ల కోసమే నిరుద్యోగులకు ఈ డిఎస్సి నాటకాన్ని లేపావు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నిరుద్యోగులతో చెలగా చెలగాటం ఆడద్దు. రాబోయే ఎలక్షన్లో నిన్ను నీ పార్టీని ఇంటికి పంపించడం గ్యారంటీ. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు ఈ జిల్లాలో డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఎన్ని పోస్టులు ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి? ఎస్జిటి అయితే నూట ఏడు, ఎస్సీ అయితే నూట అరవై ఏడు పోస్టులు. అదే ఒకసారి తిరిగి తీసుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే జిల్లాలో దాదాపుగా వెయ్యి పోస్టులు డిఎస్సి పోస్టులు నోటిఫికేషన్ విడిచడం జరిగింది. ఈరోజు నువ్వేం ఏం ఈ అనంతపురం జిల్లా కోసం ఏం చేసావు అని అడుగుతున్నాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు, శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించినది ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాం. అలాగే ఎన్నో మైనార్టీ కార్పొరే కార్పొరేషన్ల ద్వారా కార్పొరేషన్ల ద్వారా కూడా నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇంకా చెప్పుకుంటూ పోతున్నావు నిరుద్యోగులకు అది చేస్తా. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ శాతం ముప్పై ఐదు శాతానికి జరిగిందంటే నీ దరిద్రమైన పరిపాలన వల్లే జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా తెలుసుకో జగన్మోహన్ రెడ్డి, నిరుద్యోగులతో చెలగాటం ఆడద్దు. ఉండే రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులన్నింటినీ భర్తీ చేయమని కోరుతున్నాం. భర్తీ చేయలేదు నువ్వు. ఇదే విషయాన్ని ఎన్నికల్లో అదే విషయాన్ని ఓటర్ అభ్యర్థుల దృష్టికి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో నీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతాం. అదేవిధంగా వచ్చే యువతకు కూడా పిలుపునిస్తున్నాం. ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. అలాగే ఎంతోమంది యువతకు ప్రత్యేక హోదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా వస్తేనే ఉద్యోగాలు వస్తాయి, ప్రత్యేక హోదా వస్తేనే సంస్థలు వస్తాయని చెప్పి ఆ రోజు ప్రత్యేక హోదా ద్వారా కూడా ఈ డ్రామాలు ఆడిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రత్యేక హోదాను కూడా బయటికి పంపించడం జరిగింది. ఇది అదేవిధంగా చెప్తున్నాం, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి, ఈ నియోజకవర్గాలు అభివృద్ధి జరగాలి, పరిశ్రమలు రావాలి, అలాగే ప్రాజెక్టుల ద్వారా నీటి వచ్చి వ్యవసాయం జరగాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. అలాగే మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ ఒక పరిశ్రమ లేదు, ఒక ఒక నిరుద్యోగ యువతకైతే ఒక పరిశ్రమలు లేవు, అలాగే ఒక కంపెనీలు లేవు, ఏమీ లేవు. ఇలాంటి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా కందికుంట వెంకటప్రసాద్ అన్నని గెలిపించుకోవాలా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కోసం తెలుగు యువత పెద్ద ఎత్తున ప్రచారం చేసి అందరినీ గెలిపించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.